ప్రియమైన దేవుని వలన మరి కొన్ని మాటలు మనం ధ్యానించుకుందాము. ఈరోజు మరి ఏర్పాటు చేయబడిన ఈ యొక్క ఆదివారపు ఆరాధనలో ఒక మంచి పాఠాన్ని మనం ధ్యానం చేసుకుందాం. ఫలించే విశ్వాసివా, నరకబడే అవిశ్వాసివా అనే పాఠాన్ని మనం ధ్యానించుకోబోతున్నాం. ఫలించే విశ్వాసివా, నరకబడే అవిశ్వాసివా. ఫలించటం అంటే మనకి తెలుసు, భూమి మీద ఎన్నో చెట్లు ఉన్నాయి, వాటి ద్వారాగా ఎన్నో ఫలాలు మనం అనుభవించుతున్నాము, అవును కదండి. వేసవి కాలం వచ్చిందంటే మనకి ఎన్నో రకాలైన పండ్లు దొరుకుతాయి. ఏం పండ్లు అవి? మామిడి పండ్లు దొరుకుతాయి, రేగు పండ్లు దొరుకుతాయి, పుచ్చకాయలు దొరుకుతాయి, ఇంకా ఏమండి సపోటా పండ్లు దొరుకుతాయి.
రేగిపండు. రేగాయలు దొరుకుతాయి.
ఇంకా భూమి మీద ఎన్నో ఫలాల గురించి మనకు తెలుసు. ఈ ఫలాలు అనేవి మానవులైన మనమంతా వాటిని అనుభవించడానికి దేవుడు మన కొరకు చేశాడు. మనం కూడా చూడండి, ఇళ్లలో కొన్ని చెట్లను నాటుతుంటాము. వాటి ద్వారాగా ఎన్నో ఫలాలు రావాలి, వాటిని మనం అనుభవించాలి, వాటిని మనం తినాలి అని కోరుకుంటాము. అలా ఏ చెట్లైనా వేసినప్పుడు అవి బాగా పెరిగి చెట్టు దిట్టంగా కనపడుతుంది అనుకోండి, దానికి మరి మంచిగా మరి మందు ఎరువు వేస్తూ ఉంటాము. కొంతకాలం తర్వాతకి దాంట్లో మనం పండ్లు ఎతుకుతూ ఉంటాము. అప్పుడు ఆ పండ్లు వెతికినప్పుడు ఏమీ కనపడలేదు అనుకోండి, మనం పడిన ప్రయాసం అంతా వ్యర్థమైపోయింది. ఇక ఈ చెట్టు మనకి అనవసరం అని నరికేసి వాటి ద్వారా ఎన్నో ఉపయోగాలను మనం వాడుతూ ఉంటాం. ప్రియమైన దేవుని వలన మనుషులకి మనకి ఇన్ని తెలివితేటలుంటే మరి లోకాలను కలిగించిన దేవుడికి మనలాంటి తెలివి లేదంటారా? ఒకసారి మనం చూద్దాం, దేవుడు వేసిన ఈ భూమి మీద ఎన్నో చెట్లు ఎలా ఫలాలు ఇస్తున్నాయో మనం ఒకసారి ఆలోచిద్దాం. ఆది కాండము 1వ అధ్యాయము 11వ వచనం నుంచి చూస్తే, ఆది కాండము 1వ అధ్యాయము 11వ వచనం,
దేవుడు గడ్డిని
చదువు. దేవుడు గడ్డిని విత్తనములిచ్చు చెట్లను
దేవుడు గడ్డిని విత్తనములిచ్చే చెట్లను భూమి మీద తమ తమ జాతి ప్రకారము తమలో విత్తనములు గల ఫలమిచ్చు ఫల వృక్షములను భూమి మొలిపించునుగాక అని పలికెను.
భూమి మీద తమ తమ జాతి ప్రకారం తమలో విత్తము గల ఫలమిచ్చు ఫలవృక్షములను భూమి మొలిపించుగాకని
ఆ ప్రకారమైంది.
ఆ ప్రకారం.
చూసారండి, దేవుడు ప్రతి చెట్టుకి ఫలాలు ఇవ్వాలని ఆజ్ఞ ఇచ్చిండు. ఆ చెట్లు నిజంగా దేవుడి ఆజ్ఞని పాటిస్తూనే ఉన్నాయి, ఇప్పటికీ కూడా ఫలాలు ఇస్తూనే ఉన్నాయి. ఎన్ని రకాల ఫలాలు ఉన్నాయో మనకి తెలుసు. ఏమండి, అరటిపళ్ళు కానీ, యాపిల్ పళ్ళే కానీ, దానిమ్మకాయలే కానీ, బతాకాయలే కానీ, నిమ్మకాయలే కానీ, ఇలా మనం రకరకాలైన పండ్లను ఏమండి మన కోసం ఉపయోగించుకుంటున్నాం.
యాపిల్ పండు.
ఏమండి, ఇవి ఫలించకపోతే మనం ఏమని బాధపడతామంటే, ఇంతకాలం ఈ చెట్టుని వేసి అనవసరంగా మరి పెంచడం జరిగింది, దీన్ని నరికేస్తే పోలా, దీని ప్లేస్లోకి మరొకటి వస్తే పోలా అని ఆలోచిస్తాం కదండి. మరి అలాగే మన గురించి ఆలోచిస్తే ఫలించే విశ్వాసి ఎవరు? విశ్వాసులు అంటే ఎవరు? విశ్వాసం అంటే ఏమిటి అంటే మనందరికీ తెలుసు, విశ్వాసం అంటే నమ్మటం. ప్రియ దేవుని వలన దేవుడు ఉన్నాడని నమ్మకం కలిగి ఉండటమే విశ్వాసం. ఏమండి? అలాంటి సౌండ్ కూడా కొంచెం తగ్గి. ఇటు తరి, ఇటు తరి, ఇటు తరి, కొంచెం తగ్గి చాలు. ఏమండి? దేవుడు ఉన్నాడని నమ్మటమే విశ్వాసం. ఇలా విశ్వాసులైన వారు ఫలించితే ఎలా ఉంటుందో ఒకసారి మనం చూద్దాం. ఏమంటే ఒకసారి చూడండి, కీర్తన గ్రంథము 1వ అధ్యాయము 3వ వచనం. కీర్తన గ్రంథము 1వ అధ్యాయం 3వ వచనంలో ఏమండి చూడండి, అక్కడ ఏమంటున్నాడు దావీదు గారు,
అంతటా అతడు నీటి కాలువలే ఏరు నాటబడి
అతడు నీటి కాలువల ఏరున నాటబడిదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చే చెట్టు వలె కనబడుతున్నాడు.
ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె
ఎవరు? ఫలించే విశ్వాసి. విశ్వాసి అనగా క్రైస్తవుడు. ఒక క్రైస్తవుడైన వాడు, ఒక దేవుని నమ్ముకున్న వాడు ఏమంటే ఎలా ఉంటాడు ఫలిస్తేనంటే ఇక్కడ చెబుతున్నాడు, అతడు నీటి కాలువల ఏరన.
నాటబడి.
ఏమంటే ఇప్పుడు నీటి కాలువలు తెలుసు కదా మనకి, మన ఊర్లో ఎర్ర కాలువ తెలుసు, ఏమండి నందిగామ కాలువ తెలుసు, అలానే కొండపల్లిలో ఒక పెద్ద కాలువ ఒకటి తెలుసు. ఇలాంటి కాలువల చుట్టూ చూడండి చెట్లు ఎలా ఉంటున్నాయండి, ఎప్పుడు చూసినా నిత్యము పచ్చగా కనబడుతుంది. ఏమండి ఆ యొక్క తడి వల్ల చెట్టు ఫలాలు ఇస్తున్నాయి, అవును కదా? అలాగే నువ్వు ఫలించేవాడివైతే అలా ఉంటావు, ఎప్పుడు నిత్యము పచ్చగా కనపడతావు. ఏమండి ఎప్పుడు కూడా నీకు ఏ అటువంటి కష్టాలు బాధలు వచ్చినా కానీ ఏమంటే నీకు దేవుడు తోడుగా అండగా ఉంటాడు. ఫలించే వారి పరిస్థితిని గురించి చెబుతున్నాను. అతడు ఏమంటున్నాడు? అతడు నీటి కాలువల ఏరున నాటబడినై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చే చెట్టు వలె. చూసారండి, అతడంట వాడిపోడంట. ప్రియమైన దేవుని వల్ల కొన్ని చెట్లు చూడండి, నీళ్ళు లేకపోతే ఎలా వాడిపోతున్నాయో, ఎలా ఎండిపోతున్నాయో మనకి తెలుసు, అవును కదండి? నీళ్ళు పుష్కలంగా ఉంటే నా చెట్టు బాగుంటుంది, మంచి ఆకులు వేస్తుంది, నిండు ఆకులు కనపడతాయి, ఆ చెట్టు త్వరగా పెరుగుతుంది. దానికి తగ్గట్టు మంచి ఎరువులు వేస్తూ ఏమంటే కొంతకాలానికి మంచి ఫలాలు చూస్తుంటాం మనం. ఏమంటే దానికి ఎప్పుడు నీళ్లు ఉండే చెట్లు కొన్ని ఉంటాయి. ఏమంటే మన వరి మొక్కలు కూడా చూడండి, దానికి 24 అవర్స్ కూడా నీళ్ళు ఉండాలి బాగా. అలా బాగా నీళ్ళు ఉండటం వలన ఆ చెట్లు బాగా పెరుగుతుంటాయి. ఆ వరి మొక్కలు పెరిగి మంచి బలానికి వచ్చడానికి మందులు వేస్తారు. ఏమంటే కొంతకాలానికి దానిలోంచి విత్తనాలు వస్తుంటాయి. వచ్చిన తర్వాతకి మనం ఏం చేస్తామంటే ఆ పొలాన్ని మనం దాన్ని కటింగ్ చేసి ఆ యొక్క విత్తనాలు మనం ఇంటికి తెచ్చుకుంటాం. అదే కనుక నువ్వు అంతకన్నా కష్టపడిన తర్వాతకి దాంట్లో నుంచి విత్తనాలు ఏమి రాకుండా ఉన్నాయి అనుకోండి, ఆ రైతు ఎంత నష్టపోతాడో కదండి.
అంతంత బాధ కాదు. అతను పెట్టిన ఖర్చును బట్టి ఏం ఫలాలు రాకపోతే ఎంత కష్టం అండి, అవునా కాదా? కొన్ని వేల లక్షల రూపాయలు ఖర్చు అవుతుంటాయి. అలాగనే ప్రియమైన దేవుని వాళ్ళారా, దేవుని నమ్ముకున్న మనము మన విషయంలో కూడా దేవుడు ఎంతగా ప్రయాసపడేలాగా చేస్తున్నాడో ఆలోచించాలి. నిజంగా నరకబడే అవిశ్వాసి ఫలించకపోతే దేవునిలో నరకబడే పరిస్థితి వస్తుంది. చూడండి ఒకసారి మత్తయి సువార్త 3వ అధ్యాయం 10వ వచనం. మత్తయి సువార్త 3వ అధ్యాయం 10వ వచనంలో యోహాను గారు చెబుతున్నాడు. ఇక్కడ బాప్తిసం ఇచ్చే యోహాను గారు ఒక మాటను చెబుతున్నాడు.
ఇప్పుడే గొడ్డలి, ఇప్పుడే గొడ్డలి చెట్లు వేరున ఉంచబడి ఉన్నది గనుక మంచి ఫలము ఫలింపని ప్రతి చెట్టును నరకబడి అగ్నిలో వేయబడును.
ఇప్పుడే గొడ్డలి చెట్ల వేరున ఉంచబడినది గనుక మంచి ఫలము ఫలింపని ప్రతి చెట్టును నరకబడి అగ్నిలో వేస్తాడంట. చూశారండి, ఇది చెట్ల గురించి చెప్పట్లేదు దేవుడు. భూమి మీద ఎన్నో చెట్లను మానవులు నరికేస్తున్నారు, మనకి తెలుసు. ఏమంటే ఆ చెట్ల వల్ల వచ్చే కలప మనిషి మరి తన పొయ్యి కింద వాడుకుంటున్నాడు, మనందరికీ తెలుసు. ఏమంటే కలప లేకపోతే మనం భూమి మీద బతకడం కష్టం కదండి. ఆ కలప వల్ల చూడండి, చెట్టు నుండి వచ్చే ఒక కలప లేదా ఒక ఈ యొక్క మొద్దులు మనం ఎన్ని రకాలుగా ఉపయోగించుకుంటున్నామండి, అవునా కదా? ఒక చైర్కు ఉపయోగించుకుంటున్నాం, స్టూల్కి, ఒక బల్లాకు ఉపయోగించుకుంటున్నాం, ఏమంటే తలుపులకు ఉపయోగించుకుంటున్నాం, బెడ్ మంచానికి ఉపయోగించుకుంటున్నాం, కిటికీలకు ఉపయోగించుకుంటున్నాం.
తలుపులు, కిటికీలు.
చూడండి, ఇలా ఎన్ని రకాలుగా ఆ చెట్టు ఉపయోగపడుతుంది. అలాగే ఒక అవిశ్వాసి, ఒక దేవుని నమ్మి కూడా అవిశ్వాసిగా మిగిలిపోయిన వాళ్ళు ఉన్నారు సార్. వాళ్ళంట నరకబడితే ఎక్కడ వెళ్ళిపోతారు? నరకబడటం అంటే చంపేస్తే. ఇప్పుడు దేవుని వాళ్ళు నిజంగా మనం అవిశ్వాసుల జాబితాలో ఉన్నామా, విశ్వాసుల జాబితాలో ఉన్నామా? ఫలించే ఆ విశ్వాసి, ఫలించే విశ్వాసిగా ఉన్నామా, ఏమంటే నరకబడే అవిశ్వాసి స్థానంలో ఉన్నామా? మనల్ని మనం పరీక్షించుకోవాలి. నిజంగా మనం ఫలించే వారిగా ఉంటే దేవుడికి ఉపయోగపడాలి కదండి. ఒక చెట్టు నరకబడితే ఎన్ని విధాలుగా మనకు ఉపయోగపడుతుందో మనకి తెలుసు, ఎన్నో విధాలుగా వాడుకుంటున్నాం మనం. ప్రియమైన దేవుని వలన మరి మనం ఎన్ని విధాలుగా దేవునికి ఉపయోగపడుతున్నామా? నిజంగా దేవునికి ఫలాలు తెచ్చేవారిగా కనపడుతున్నామా అంటే లేదని చెప్పవచ్చు. మన జీవితాల్లో ఫలాలు కనకపడకపోతే దేవుడు ఏమంటే తన దాసుల ద్వారా ఎన్ని మాటలు చెబుతున్నా కానీ విని కూడా పట్టించుకోకుండా ఫలాలు తెచ్చేవారి స్థానంలో మనం లేకపోతే నిజంగా ప్రియమైన దేవుని వలన మనం కూడా ఎండిపోయినామేమో. ఒక చెట్టు ఎండిపోతే, మనం వేసిన చెట్లను ఎండిపోతే, మనకి పనికి రాకపోతే మనమే నరికేస్తున్నప్పుడు మరి మనల్ని పోషిస్తున్న దేవుడు ఈ ప్రకృతిలో మనల్ని పెట్టి ఈ ప్రకృతిలో మనకు కావాల్సిన ఎన్నో ఆహారాలను మన కొరకు సిద్ధం చేశాడు, ఎన్నో పక్షులను కలిగించాడు, ఎన్నో జంతువులు. ఏమంటే వీటన్నిటితో పాటు మనకి ఏమంటే సూర్యుడిని ఇస్తున్నాడు, చంద్రుడిని ఇస్తున్నాడు, వెలుగును ఇస్తున్నాడు, గాలిని ఇస్తున్నాడు. ఇవన్నిటిని అనుభవించుతున్న మనము నిజంగా ఫలించకపోతే దేవుడు మరి తీసేయాలనుకోడా? ప్రియమైన దేవుని ఒకసారి చూద్దాం. లూకా సువార్త 3వ అధ్యాయం 9వ వచనం చూడండి ఒకసారి. లూకా సువార్త 3వ అధ్యాయం 9వ వచనంలో,
3:9.
లూకా సువార్త 3:9
ఇప్పుడే గొడ్డలు
చదవాలి.
ఇప్పుడే గొడ్డలి చెట్టు వేరున
ఇప్పుడే 3:9, లూకా సువార్త 3:9.
ఇప్పుడే గొడ్ల చెట్టు వేరున ఉంచబడి
అదే మరి.
ఇప్పుడే గొడ్డలి చెట్ల మీద ఉంచబడి ఉన్నది గనుక మంచి ఫలము ఫలింపని ప్రతి చెట్టును నరకబడి అగ్నిలో వేయబడినని చెప్పాను.
ఉన్నది గనుక మంచి ఫలం ఫలించని ప్రతి చెట్టును నరకబడి అగ్నిలో వేయబడినని చెప్పెను. అందుకు జనులు అలాగైతే మేమేమి చేయవలనని అతను అడుగగా,
అందుకు జనులు అలాగైతే మేమేమి చేయాలని అతను అడిగారట. మేమేం చేయాలయ్యా అట్టయితే మేము చేయాల్సినది ఏదో మాకు చెప్పు, మేము చేస్తాము అంటున్నారు.
అతడు రెండు అంగీలు గలవాడు ఏమీ లేని వానికి
అతడు రెండు అంగీలు గలవాడు ఏమీ లేని వాడికి ఏమని ఆ కాలంలో చెబుతున్నాడు. ఈ కాలంలో మనం రెండు అంగీలు ఇవ్వటం కాదు మనకి దేవుడికి కావాల్సింది. ఒక మనిషి దేవునిలో నడిపింపబడాలి, ఒక ఆత్మ దేవుని సన్నిధానికి రావాలి. అలా రావాలంటే మనం ఏం చేయాలి అంటే ప్రియమైన దేవుని వలన దేవుని సువార్తను ప్రకటించాలి. అనేకులు నశించిపోతున్న ఆత్మలను తన వైపు నడిపించే ఆ పనిలో మనం ఉంటే ఫలించుతున్నట్టు. పని లేకపోతే మనలో ఫలం లేనట్టే కదండి. అదే చదువుతున్నాడు చూడండి ఒకసారి మత్తయి సువార్త 7వ అధ్యాయం 19వ వచనం. మత్తయి సువార్త 7వ అధ్యాయం 19వ వచనం చదవండి.
7.
7:19.
మంచి ఫలము ఫలింపని ప్రతి చెట్టు
మంచి ఫలము, మంచి ఫలాలు ఫలింపని ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో వేయబడును.
నరకబడి అగ్నిలో వేయబడును. కాబట్టి మీరు వారి ఫలము వలన వారిని తెలుసుకొందురు.
కాబట్టి మీరు వారి ఫలం వలన వారిని మీరు తెలుసుకుంటారు. వాళ్ళు మంచిగా ఫలిస్తున్నారా, వాళ్ళు ఫలాన్ని బట్టి ఫలిస్తున్నారా అనేది మనకు తెలిసిపోయింది. ఫలించట్లేదా, అది పనికిరాని చెట్లుగా మిగిలిపోతున్నారు. చాలా మంది ప్రియమైన దేవుని వలన దేవుని వాక్యం విని కూడా ఫలించలేని పరిస్థితిలో ఉన్నారు. మరి మనం కూడా అలాంటి పరిస్థితిలో ఉంటే దేవుడు మన విషయమై ఎలాంటి డిసిషన్ తీసుకుంటాడో ఆలోచించాలి. ఏమంటాడు యేసుప్రభు వారు? మంచి ఫలములు,
ఫలించని ప్రతి చెట్టు.
మంచి ఫలాలు కావాలి దేవుడికి. ఏమండి, గలతీయులకు రాసిన పత్రికలో అపోస్తలుడైన పౌలు ఇక్కడ చెబుతున్నాడు చూడండి, ఫలాల గురించి ఏం చెబుతున్నాడు. గలతీయులకు రాసిన పత్రిక ఒకసారి చూడండి,
గలతీయులకు రాసిన ఎన్నో
3వ అధ్యాయము
వచనం?
12వ వచనం.
3:12.
ధర్మశాస్త్రము.
నీతిమంతుడు విశ్వాస మూలముగా జీవించును.
నీతిమంతుడు విశ్వాసం మూలంగా జీవించును.
ధర్మశాస్త్రము విశ్వ సంబంధమైనది కాదు కానీ
ధర్మశాస్త్రము, క్షమించండి, 5వ అధ్యాయము 22వ వచనం.
గలతీయుల
అయితే ఆత్మఫలం ఏమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము.
అయితే ఆత్మఫలం ఏమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశ నిగ్రహం అని 9 ఫలాలు ఇక్కడ కనబడుతున్నాయి. ఇవి ఆత్మ సంబంధమైన ఫలాలు. ఈ ఫలాలలో ఒక్కటి లేకపోయినా కానీ మనల్ని దేవుడు నరికేయాలని ఆలోచిస్తున్నాడేమో అనేది ఆలోచించాలి. ఏమంటే మనల్ని ఏం కనపడాలి? ఫస్ట్ ప్రేమ కనపడాలి, రెండు సంతోషం కనపడాలి, మూడు
ప్రేమ, సమాధానం,
సమాధానం, దీర్ఘశాంతము, దయగలత్వము,
సమాధాన పడాలి, దీర్ఘశాంతం కలిగి ఉండాలి, దయాలతో దయ చూపించాలి,
దయాళత్వం, మంచితనం,
మంచితనము,
మంచితనం కనపడాలి, విశ్వాసం కనపడాలి,
విశ్వాసము, సాత్వికము,
స్వార్థము.
సాత్వికం కనపడాలి. చూడండి, చాలా మంది విశ్వాసం, సరి అయిన విశ్వాసం ఉండదు. విశ్వాసం అంటే నమ్మకం, దేవుడి పైన సరి అయిన నమ్మకం కనపడదు. ఏదో ట్రూకీగా నమ్ముకొని దేవుళ్ళ బతికే వాళ్ళు చాలా మంది ఉన్నారు. కాబట్టి ప్రియమైన దేవుని వల్ల మనలో మంచితనం కనపడాలి, దేవుడికి సమాధానం కనపడాలి మనలో. ఏమండి దీర్ఘశాంతం చూపించాలి. ఏమండి ఇంకేమంటున్నాడు?
ఆశ నిగ్రహం.
ఆశ. ఏమండి మనం దేనిపైన ఆశ పెట్టుకుంటాం చూసా, వాటిని నిగ్రహించుకోమంటున్నాడు. నేను అర్జెంటుగా కారు కొనాలి అనే ఆశ ఉంటుంది, కానీ దాని దగ్గర డబ్బులు ఉంటే కొనుక్కోవచ్చు. కానీ లేని పరిస్థితుల్లో అప్పు చేసి అప్పులు పాలయ్యి ఏమండి దేవునికి దూరం కావడం కంటే ఆశని నిగ్రహం చేసుకొని ఉన్నదాంతో తృప్తి పలికి భూమి మీద బతకడం అనేది మనం నేర్చుకోవాలి. అంటే ప్రియమైన దేవుని వల్ల ఇలాంటి 9 ఫలాలు మనలో కనపడాలి. ఏమండి ఇలా కనపడకపోతే నరకబడే అవిశ్వాసి. ఎవరిలో మంచి ఫలాలు కనపడతాయో వాళ్ళు ఫలించే విశ్వాసిగా కనపడతారు. కాబట్టి ఇప్పుడు మన దేవుని వలన ఒకసారి యోహాను సువార్త 15వ అధ్యాయం 2వ వచనం చూద్దాం. యేసుక్రీస్తు ప్రభువారు ఇక్కడ ఏం చెబుతున్నారు ఒకసారి చూద్దాం. యోహాను సువార్త 15వ అధ్యాయం 2వ వచనం
15:2.
చదవాలి.
నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి
నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారివేయును.
ఫలించు ప్రతి తీగ
ఫలించే ప్రతి తీగను మరి ఎక్కువగా ఫలించాలని చూస్తాడు దేవుడు.
మరి ఎక్కువగా
ఫలింపనప్పుడు ఎందుకు ఆ తీగ దాన్ని నరికి వేసి అక్కడ నుంచి తీసివేస్తానంటున్నాడు. ఫలించేదాన్ని ఏం చేస్తాడు? ఇంకా ఫలాలు వచ్చేటట్టు చేస్తాడు దేవుడు. అంటే ప్రియమైన దేవుని వలన నిజంగా దేవుడికి మనం ఫలాలు తెచ్చేవారిగా ఉన్నామా? మనల్ని ఇంకా ఫలం ఇచ్చేవారిగా చేస్తాడు దేవుడు. ఫలాలు తెచ్చే వారిగా లేకపోతే దేవుడు మనల్ని నరికేయాలనే ఆలోచన వస్తే ప్రియమైన దేవుని వలన మనం నరకపడ్డామా పాతాళ గుండంలోనికి వెళ్ళిపోతాము. కాబట్టి ఏమంటాడు అక్కడ? ఫలించే ప్రతి చెట్టు తీగను, చదువు.
నాలో ఫలింపని ప్రతి తీగను
నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారేస్తాడు.
ఆయన తీసి పారి ఫలించి ప్రతి తీగే మరి ఎక్కువగా ఫలింపవలనని దానిలోనే పనికిరాని తీగలను
మా ఫలించే ప్రతి తీగ మరి ఎక్కువగా ఫలింపవలెనని దానిలోని పనికిరాని తీగలు ఏవైతేనేమో తీసేస్తాడు అంటున్నాడు.
తీసివేయను.
పనికిరాని తీగలుగా ఆ స్థానంలో మనం ఉన్నామా? ఆలోచించాలి ప్రియమైన దేవుని వలన. ఒకసారి బయటకు తీసుకో, అందులో కనపడుద్ది. ఏమండి, పనికిరాని తీగలలో మనం ఉంటే మనల్ని తీసేస్తానంటున్నాడు. అంటే సంఘంలో నుంచి, దేవుని సన్నిధానం నుంచి తీసేస్తాడు దేవుడు. ఏమండి, ఈ సంఘం అంతా ఒక తీగ, ఒక తోట, ఒక చెట్టు. ఇందులో ఫలింపని తీగలు ఎన్నో ఉండటం వల్ల అందుకే కొన్ని తీగలు చూడండి పక్కకి వెళ్ళిపోతున్నాయి. ఏమండి, బైబిల్ ఆఫ్ సిటీలోంచి కొన్ని తీగలు ఎందుకు పక్కకి పోతున్నాయి, కొంతమంది మనుషులు ఎందుకు పోతున్నారంటే వారిలో ఫలాలు కనపడట్లేదు. ఎంతకాలం చూసినా ఫలించినప్పుడు దేవుడు ఏం చేస్తున్నాడంటే ఈ తీగ వలన ప్రయోజనం లేదు కాబట్టి దీన్ని తీసేద్దామని దేవుడు ఆ మనిషిని పక్కకు తోస్తున్నాడు. అందుకనే చాలా మంది దేవుని సన్నిధానానికి రాలేకపోతున్నారు.
దేవునిలో కలవలేకపోతున్నారు, దేవుని పనిలో పాలిభాగస్తులు కాలేకపోతున్నారు. కాబట్టి ప్రియమైన దేవుని వలన మనం ఆలోచించాలి. ఫలించే ఆ తీగగా మనం ఉంటే దేవుడు మనల్ని ఇంకా ఫలించేలాగా చేస్తాడు. అదే ఫలించకపోతే పనికిరాని పరిస్థితుల్లో మనం ఉంటే తీసివేస్తే ప్రియమైన దేవుని మన సంఘం నుంచి వెలివేయబడి దేవునికి దూరం అయిపోయి నరకబడి పాతాళ గుండానికి వెళ్ళిపోయే పరిస్థితి మనకు వస్తుంది. దయచేసి ఆలోచించవలసింది తెలియజేస్తూ లూకా సువార్త 13వ అధ్యాయము 6వ వచనం. లూకా సువార్త 13వ అధ్యాయం 6వ వచనం అక్కడ చూద్దాం. యేసు ప్రభువు అక్కడ ఏమంటున్నాడో చూడండి ఒక మాట.
లూకా సువార్త 11.
13వ అధ్యాయం 6వ వచనం.
మరియు ఆయన వారితో ఈ ఉపమానం చెప్పెను.
మరియు ఆయన వారితో ఈ ఉపమానం చెబుతున్నాడు.
ఒక మనిషిని ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు ఒకటి నాటబడి ఉండెను.
ఒక మనుషుని ద్రాక్ష తోటలో ఒకటి అంజూరపు చెట్టు ఒకటి నాటబడింది.
అతడు దాని పండ్లు
అతడు దాని పండ్లు
ఎతికొచ్చినప్పుడు ఏమీ దొరకలేదు.
ఎతకడానికి వచ్చినప్పుడు ఏమీ దొరకలేదంట.
గనుక అతడు ఇదిగో 3 ఏళ్ల నుండి నేను ఈ అంజూరపు చెట్టును పండ్లను వెతుకు వస్తున్నాను, కానీ ఏమీ దొరకలేదు.
గనుక అతడు ఇదిగో 3 సంవత్సరాల నుండి నేను ఈ అంజూరపు చెట్టును పండ్లను వెతుకుతూ వస్తూనే ఉన్నాను, కానీ ఏమీ దొరకలేదంట.
దీన్ని నరికివేయము, దీని వలన ఈ భూమియు ఎలా వ్యర్థమై
దీన్ని నరికివేయము, దీని వలన ఈ భూమి ఎందుకు వ్యర్థమైపోతుంది అంటున్నాడు.
ద్రాక్ష తోట నాటి చెప్పాను. అయితే వాడు, అయ్యా, నేను దాని చుట్టూ త్రవ్వి
అయితే వాడు అయ్యా ఇంకా కొంచెం లోతుగా తవ్వి ఎరువు వేయమట్టుకు ఈ సంవత్సరం కూడా ఇవ్వమని బతిమాలుకుంటున్నాడు.
ఎరువు వేయనట్టుకు ఈ సంవత్సరంలో కూడా ఉండనేమని అది
చూసారా ప్రేమ దేవుని ఒక చెట్టుతో పోలుస్తున్నాడు. ఒక తోటలో అంజూరపు చెట్టు ఉందంట. ఆ అంజూరపు చెట్టులో అనేక మొక్కలు అంటుకొని ఉన్నాయి ఈ చెట్టుకి. అందులో ఒక మొక్కగా మనమే ఉంటే ప్రియమైన దేవుని వలన దేవుడు ఈ ఒక్క సంవత్సరం నేను ఉండనిమ్మని యేసుక్రీస్తు తండ్రిని బతిలాడుతున్నాడేమో ఒకసారి ఆలోచించాలి. ప్రియమైన దేవుని వలన దేవుడు అంట మన హృదయాల దగ్గరకు వచ్చి పరిశీలిస్తున్నాడు. మానవులైన మన దగ్గరకు ఆయన వచ్చి ఈ వ్యక్తి కాడ ఏమైనా ఫలాలు దొరుకుతాయేమో, ఏమండి ఆ ఫలాల వల్ల నేను ఆనందపడాలని దేవుడు అనుకుంటున్నప్పుడు ఆ చెట్టు దగ్గరికి లేదా ఆ వ్యక్తి దగ్గరికి వచ్చినప్పుడు ఏమీ కనపడినప్పుడు దేవుడు అంత బాధపడిపోతాడో ఆలోచించాలి. ఎంతకాలంలో నిన్ను భూమి మీద ఉంచి ఎన్నో మాటలు నా దాసుల దగ్గరికి వినిపించి ఎంత చెప్పినా నీ హృదయం కఠినమైపోతుంది, నీ హృదయం మార్పు చెందట్లేదు, నువ్వు ఎంత విన్నా కానీ ఎప్పటిలాగానే ఉండిపోతున్నావు. చూడండి, ఎక్కడ వేసిన గొంగలు అక్కడే అని మనం సామెత అంటూ ఉంటాం.
అక్కడే
కాబట్టి ప్రియమైన దేవుని వలన మనమే ఎన్నో చెట్లను మొక్కలను నాటుతున్నప్పుడు వాటి ద్వారా ఎన్నో ఫలాలు అనుభవించాలనే ఆలోచన మనకు కలిగినప్పుడు అవి ఫలించినప్పుడు నరికేయాలనుకుంటే మనకే అంత ఆలోచన ఉంటే మరి దేవుడు ఎన్నో సంవత్సరాలు మనల్ని పోషిస్తున్నాడు, సంరక్షిస్తున్నాడు, మంచి ఆరోగ్యమును ఆశ్రయిస్తున్నాడు. మనకి మనం ఫలించకపోతే దేవుడు ఎలాంటి డిసిషన్ తీసుకుంటున్నాడో ఒకసారి ఆలోచించాలి. ప్రియమైన దేవుని వలన ఇది మన అందరూ ఉద్దేశించి, మీ ఒక్కళ్ళే ఉద్దేశించి చెప్పలేదు, నన్ను కూడా ఉద్దేశించి ఈ మాటలు ఎందరైతే వినబోతున్నారో వాళ్ళందరూ ఉద్దేశించి చెప్పబడుతున్న మాటలుగా భావించవలసిందిగా తెలియజేస్తున్నాను. ఒకసారి దానియేలు గ్రంథం చూద్దాం. దానియేలు గారికి ఒక దర్శనం వచ్చింది. ఆ దర్శనంలో ఏం చెబుతున్నాడో దేవుడు చూద్దాం ఒకసారి. 4వ అధ్యాయము 13, 14 వచనాలు చూద్దాం.
దానియేలు గ్రంథము 4వ అధ్యాయము 13, 14 వచనాలు చదవాలి. ఏమండి, క్రీస్తుకు పూర్వమే చెబుతున్నాడు దానియేలు ద్వారా దేవుడు.
మరియు నేను నా పడక మీద పడుకొని ఉండి నా మనసు కలిగిన దర్శనము నన్ను చూడగా జాగరూకుడగు ఒక పరిశుద్ధుడు ఆకాశం నుండి దిగి వచ్చి ఇలాగ బిగ్గరగా ప్రకటించెను, ఈ చెట్టును నరికి దాని రెమ్మలను కొమ్మలను కొట్టి దాని ఆకులను తీసివేసి వారి పండ్లను పారివేయుడి, పశువులను దాని నీడ మీద నుండి తోలివేయుడి, పక్షులను దాని కొమ్మల నుండి ఎగరగొట్టుడి ఎగరగొట్టుడి.
మరియు నేను నా పడక మీద పడుకోనుండి నాకు మనసుకు కలిగిన దర్శనముని నేను చూడగా జాగరూకుడగు ఒక పరిశుద్ధుడు ఆకాశము దిగివచ్చి ఇలాగ బిగ్గరగా ప్రకటించెను, ఈ చెట్టును నరికి దాని కొమ్మలను కొట్టి దాని ఆకులను తీసి దాని పండ్లను పారివేయుడి, పశువులు దాని నీడ నుండి తోలివేయుడి, పక్షులను దాని కొమ్మల నుండి విరగొట్టుడి, ఎగరగొట్టుడి.
అయితే అది మంచునకు తడిసి పశువుల వలె పచ్చికలో నివసించినట్లు దాని మొద్దును ఇనుము ఇత్తడి కలిసిన కట్టుతో కట్టించి పొలములోని గడ్డి పాలకు మళ్ళీ దాన్ని భూమిలో విడువుడి.
అయితే అది మంచునకు తడిసి పశువుల వలె పచ్చికలో నివసించినట్లు దాని మొద్దును ఇనుము ఇత్తడి కలిసిన కట్టుతో కట్టించి పొలములోని గడ్డి పోగులన్నట్లు దానిని భూమిలో విడవండి అంటున్నాడు. చూశారు ప్రియమైన దేవుని వలన ఒక చెట్టుతో పోలుస్తున్నాడండి ఒక విశ్వాసిని. ప్రియమైన దేవుని వలన ఏమంటే దానియేలు గారు అంటే పడక మీద ఉన్నప్పుడు ఒక దర్శనం, దేవ దర్శనం వచ్చి మాట్లాడుతుంది. ఏమంటున్నాడు అక్కడ? ఏమంటున్నాడు చూద్దాం మనం.
నా మనసులో కలిగిన దర్శనము అలను చూడగా జాగరూకుడగు
జాగరూకుడగు ఒక పరిశుద్ధుడు ఆకాశంలో దిగివచ్చి ఇలాగ బిగ్గరగా ప్రకటించెను, ఈ చెట్టు నరికి దాని కొమ్మలన్నిటినీ కొట్టివేయమంటున్నాడు.
ఆకాశం నుండి దిగి వచ్చి బిగ్గరగా ప్రకటించను, దాని కొట్టి దాని
ప్రియమైన దేవుని వలన కొమ్మలతో సహా కూడా తీసేయమంటున్నాడు. అంటే ఒక సంఘంగా ఫలించలేకపోతే ఆ సంఘం అంతటిని తీసేయమంటున్నాడు. అంటే ప్రియమైన దేవుని వలన దేవునికి అనుకూలమైన సంఘాలు ఏవైతే లేవనుకో ఆ సంఘాల్లో ఉన్న వాళ్ళన్నిటిని, అన్ని మొక్కలన్నిటినీ నరికేయాలనే ఒక ఉద్దేశం దేవునికి కనబడుతున్నట్టుగా దానియేలు గ్రంథంలో మనం చూడగలం. ప్రియమైన దేవుని వలన ఆ చెట్టు ఫలించినప్పుడు దాన్ని నరికేసి ఏమంటే పొలంలో పడేస్తే అది ఎండిపోతుంది. దానివల్ల ఎవరికి ఉపయోగం లేదంటున్నాడు. పక్షులు కానీ పశువులకు కూడా ఉపయోగం లేదు. అంటే ప్రియమైన దేవుని వలన ఒక మనిషి, బ్రతికున్న మనిషి దేవుడిలో ఫలిస్తే అనేకులకు మార్గదర్శిగా కనబడతావు, అనేకులను వెలిగించి దేవుడు నడిపించగలుగుతావు. అదే కనుక ఫలించకపోతే బయట ఎవరికి కూడా పనికిరాని వాడిగా మిగిల్చి నిన్ను నరికివేసి ఏమంటే దాన్ని తీసుకుపోయి పాతాళంలో పడేస్తాను అంటున్నాడు. అంటే ఇప్పుడు మన దేవుని వలన ఒకసారి ఆలోచించాలి మనల్ని మనము. చూడండి ఒకసారి మత్తయి సువార్త 5వ అధ్యాయం 20 వచనం చూడండి ఒకసారి. ఇక్కడ యేసు ప్రభు అంటున్న ఒక మాట చూసుకుందాం. చివరికి 2 వచనాలు చూసుకుని ముగించుకుందాం. 5వ అధ్యాయం 20 వచనం మత్తయి సువార్త.
శాస్త్రుల నీతి కంటను పరిసయ్యుల నీతి కంటేను మీ నీతి అధికం కాని ఎడల మీరు పరలోక రాజ్యములో ప్రవేశింపనేరరని.
శాస్త్రుల నీతి కంటేను పరిసయ్యుల నీతి కంటేను మీ నీతి అధికము కాని యెడల మీరు పరలోక రాజ్యంలో ప్రవేశింపరంట. చూసారండి, ఒకనాడు శాస్త్రులు పరిసయ్యులు వాళ్ళు ఎంత నీతిగా బతికాలో మనకి తెలుసు. ఇశ్రాయేలు శాస్త్రులు పరిసయ్యులు అంటే ఇశ్రాయేలు జనాంగము. నిజంగా వాళ్ళు ఎంత పరిశుద్ధులుగా ఉండాలంటే దేవుడు ప్రతి చిన్నది కూడా పరీక్షించేవాళ్ళు. దేవుడు చెప్పిన ఏ ఆజ్ఞని కూడా మీరకూడదు. అప్పటికప్పుడే శిక్ష వాళ్ళకి, ఏది కూడా మీరినా శిక్ష అంటనే శిక్షించేదండి.
కానీ ప్రియమైన దేవుని వల్ల ఇప్పుడున్న కాలంలో ఏమంటున్నాడంటే, అదిగో శాస్త్రులు పరిసయ్యులు వాళ్ళ నీతి కంటే మన నీతి రెట్టింపు కలిగి ఉండాలి అంటున్నాడు. అలా గనక లేకపోతే మనం నరకబడి పాతాళ గుండంలోకి వెళ్ళిపోతామేమో ఆలోచించాలి ప్రియమైన దేవుని వలన. శాస్త్రుల నీతులే వాళ్ళు ఎంత పరిశుద్ధులుగా ఉంటారో తెలుసు మనకి. పాత నిబంధన గ్రంథం అంతా చదివితే మనకు అర్థమైంది. కానీ ఈ కాలంలో వాళ్ళ నీతి కంటే అధికము కావాలి మంది, రెట్టింపు కావాలి మంది. అలా రెట్టింపు నీతి కలిగి లేకపోతే ప్రియమైన దేవుని వలన మనం పరలోకం చేరుకోలేము. కాబట్టి మనం పరలోకం చేరుకోవాలంటే మనం నీతిమంతులుగా బ్రతకాలి. ఒకనాడు ఇశ్రాయేలు వారు ఏదో ఒక చిన్న పొరపాటు చేసినా, ఒక తప్పు చేసినా కానీ వాళ్ళని దేవుడు క్షమించి పరలోకం ఇచ్చాడు. ఒక దావీదు గారు చూడండి, ఒక సంసోన్ గారు చూడండి, అవునా కదా? వాళ్ళు ఏదైనా ఒక తప్పు చేసినా కానీ క్షమించిండు. కానీ ఈరోజు మనకు అలాంటి క్షమాపణ లేదు. భూమి మీద బ్రతికుండగానే మన తప్పులన్నీ సరిదిద్దుకొని ఒక నీతిమంతుడైన యేసు క్రీస్తులాగా బ్రతికితే మనకి పరలోకం అంటున్నాడు దేవుడు. ఒకసారి ఆలోచించుదాం ప్రియమైన దేవుడు వల్ల. నిజంగా నాలో ఒక నీతి లేకపోతే, మీలో కనుక నీతి లేకపోతే ఆ పరలోకాన్ని దేవుడు మనకు అనుగ్రహించకపోతే ప్రియమైన దేవుడు వల్ల ఎంతకాలం మనం నమ్ముకున్న ఈ యొక్క దేవుని విశ్వాసాన్ని మరి వ్యర్థమైపోయింది. చూడండి, చివరికి ఒక మాట చూస్తుంది. మార్కు సువార్త 4వ అధ్యాయం 18వ వచనం. మార్కు సువార్త 4:18 ఒకసారి చూద్దాం. మార్కు సువార్త 4వ అధ్యాయం 18వ వచనం.
ఇతరులు ముండ్ల పొదలలో విత్తబడిన వారు వీరు వాక్యమును విందురు గాని ఐహిక విచారమును ధనమోసము మరి ఇతరమైన ఆపేక్షలకు లోపల చొచ్చి వాక్యమును అణిచివేయటం వలన అది నిష్ఫలమగును.
ఇతరులు ముండ్ల పొదలలో విత్తబడిన వారు వారి వాక్యము విందురే గాని ఐకిక విచారం వలన ధన మోసము మరి ఆపేక్షలకు లోపల చచ్చి వాక్యమును అణిచివేయటం వలన అది నిష్ఫలమైపోయిందంట. వాక్యం వింటారంట, అంగీకరిస్తారంట. ఏమంటే ఈ లోకంలోనికి వెళ్ళిపోయిన తర్వాతకి ధనమోహం వలన చాలా మందిని చూడండి, ఏమంటే ఆదివారాలు పనిచేసే వాళ్ళు లేరండి. ధన వ్యామోహం వలన దేవుని సన్నిధానానికి రాకుండా పోతారంటే వాక్యాన్ని నువ్వేం చేస్తున్నావు? అణిచివేసుకుంటున్నావు. దేవుని వాక్యం నీలో ఫలించాలని ఆయన అనుకుంటుంటే ఆ వాక్యాన్ని ఫలించకుండా మనమే ఏం చేస్తున్నాము? అనగదొక్కేసుకుంటున్నాం. అంటే ఇప్పుడు మన దేవుని వలన మనలో వాక్యం ఫలించాలి, ఫలించి ఫలవంతులను తీసుకురావాలి దేవునికి. మరి మనం నిజంగా ఫలించే విశ్వాసులుగా ఉన్నామా, నరకబడే అవిశ్వాస పరిస్థితుల్లో ఉన్నాము? మనల్ని మనం పరీక్షించుకుందాం. నన్ను నేను పరీక్షించుకున్నాను, నిజంగా నేను దేవునికి ఫలాలు తెస్తున్నానా లేదా అనేది నేను ఆలోచించుకోవాలి, మిమ్మల్ని మీరు ఆలోచించుకోవాలి. ప్రతి మనిషి తన జీవితాన్ని ఒకసారి మనిషి పెట్టి ఆలోచిస్తే నిజంగా నా వలన దేవునికి ఏ ఫలాలు లేకపోతే మరి దేవుడు నన్ను నరికేయాలనుకుంటున్నాడేమో అనేది నన్ను నేను మిమ్మల్ని మీరు ఆలోచించుకొని దేవునిలో ఫలవంతులుగా మనం బ్రతకాలని ఆశిస్తున్నాను. ఎవరిని మరి ఉద్దేశించి కాదు, ప్రియమైన దేవుని వల్ల దేవుని యొక్క మాటలు ఉన్నది ఉన్నట్టుగా మనం బోధించుకొని దేవుని యొక్క మాటల కొరకు ఉన్నతంగా బ్రతకాలని ఆశిస్తూ ఈ మాట చెప్తున్నాం. కళ్ళు మూసుకుని ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా గొప్ప దేవానికి వందనాలు, స్తోత్రాలు తండ్రి. నిజంగా నాయన మరి మాలో ఫలించే ఆ ఫలవంతమైన ఆలోచనలు మాలో లేకపోతే మమ్మల్ని నరికివేస్తారని అంటున్నారు. నిజంగా తండ్రి, నాలో కూడా ఫలాలు లేనట్టుగా మీకు కనపడితే దయతో క్షమించి మరి నాయన ఫలాలు తెచ్చే ఆ పనిలో ఉండే భాగ్యాన్ని ప్రసాదించండి. ఇదిగో నీ పిల్లలు కూడా నీ మాటలు విన్నారు, వారి జీవితాలలో ఫలాలు రేవాలని నా తండ్రి నీ మాటలు తెలియజేశాను. వారిని నొప్పించాలని కాదు తండ్రి. అయా నీ పిల్లలు ఎందరైతే నీ మాటలు వింటున్నారో వారందరూ కూడా నాయన మీకు ఫలాలు తెచ్చే విధంగా భూమి మీద బ్రతికే భాగ్యాన్ని ప్రసాదించమని నాయన నరకబడుతున్న అవిశ్వాసాలు జాబితాలో మేము ఉండకుండా సహాయం దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థన సమర్పించుకున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
అందరికీ వందనాలు.